శ్రీమాత్రే నమః. ఈ రోజు వీడియోలో వృషభ రాశి గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారు ఈ మూడు పేర్లు గల స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు నమ్మకండి. ఒకవేళ నమ్మారు అంటే మీ జీవితం ఎలా ఉంటుందో మీరు అసలు ఊహించుకోలేరు. కలలో కూడా మీరు ఊహించలేరు. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. జాగ్రత్త. ఒకవేళ ఈ వీడియోని కనుక మీరు పక్కకి నెట్టేశారు అంటే ఇక్కడ నెట్టేస్తున్నది వీడియోని కాదు, మీ జీవితంలో మీరు ఎదుర్కోబోతున్న పరిస్థితుల్ని, మీకు రాబోతున్న కష్టాలని, నష్టాలని, దానికి ఒక సొల్యూషన్ని మీరు పక్కకు నెట్టేస్తున్నారని అర్థం చేసుకోండి. కాబట్టి ఏ పని చేస్తున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా ఒక్క రెండు నిమిషాలు మీకోసం మీ జాతకం దాగి ఉన్న ఈ వీడియో అయితే చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారు మీ జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి, లేకపోతే మీరు చాలా విషయాలను మిస్ అవుతారు, చాలా నష్టపోతారు. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను కూడా మనం ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి. ఎందుకంటే వారి జీవితంలో ఎదురవబోయే పరిస్థితుల్ని, సంఘటనలని, ఆ ముగ్గురు స్త్రీలు ఎవరు, వారు ఏం చెయ్యబోతున్నారు వారు కూడా తెలుసుకోవాలిగా, జాగ్రత్త పడాలిగా. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ముందుగా వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి సమయంతో పాటు ఓపిక, సహనం అనేది చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందర పాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుని మంచి ఫలితాలను అందుకుంటూ ఉంటారు. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం కోసం సమయం కోసం అధికంగా వీక్షిస్తూ ఉంటారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించటం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవ్వటం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజేరుపోవటం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు కలిసి రాకపోవటం, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికమైన అంశాల గురించి చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. కానీ కొంత సమయం ఓపిక అనేది మీకు ఉండాలి. అనుకోగానే అవకాశాలు మీ ముందుకు రావండి. వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లే డబ్బు సంపాదన ఉంటుంది, ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. అంటే ఆ కుటుంబం మొత్తం ఒకే వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆ వ్యక్తి ఒక్కరే ఆ కుటుంబానికి ఆసరా, వారు ఒక్కరే జాబ్ చేస్తూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు. కానీ కొంతమంది జీవితాలు మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి రెండు మూడు ఆదాయాలు అంటే వేరే ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూ మరొక వైపు సైడ్ బిజినెస్ చేయటం లేదా పార్ట్ టైం జాబ్ చేయటం, ఈ విధంగా ఎన్నో రకాలు పని చేస్తూ కూడా రెండు మూడు ఆదాయ మార్గాలు ద్వారా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. అలా రెండు మూడు దారుల్లో డబ్బు సంపాదించే అవకాశం అయితే వృషభ రాశి వారి యొక్క జాతకంలో కూడా ఉంది. కానీ ఈ అవకాశాలు పొందటం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కుటుంబంలో కొన్ని సమస్యలు తరచూ వస్తూ ఉన్నాయి, విభేదాలు కూడా వస్తూ ఉన్నాయి. అవి ఈ మధ్య స్టార్ట్ అయ్యాయి. చిన్న చిన్న కలహాలు కానీ, మాట పట్టింపుల వల్ల కానీ, విభేదాలు కానీ ఇలాంటివి మొదలయ్యాయి. అవి వస్తూ ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇదే మిమ్మల్ని మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. వృషభ రాశి వారు స్త్రీ అయినట్లయితే భర్త తరపు బంధువుల నుంచి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభ ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వృషభ రాశి వారు పురుషులైతే గనక భార్య నుంచి సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్గా అనిపించి మీతో వాదన చేయటం, ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవకు దారితీస్తోంది. ఇటువంటి అంశాలన్నీ కూడా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆర్థిక పరమైన విషయాలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలను చెప్పుకోవాలి. మీరు మీ జీవిత భాగస్వామితో తరచూ గొడవలు పడే అవకాశం ఉంది. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీ స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్టు అనేది లభిస్తుందంటే మీరు చాలా అప్పుల్లో కూరుకుపోయినా సరే ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకువచ్చే విధంగా ఉంటుంది. అది ఆర్థిక అంశాలు కావచ్చు, ఇతరత్ర కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా అంటే ఆ సమస్యలో ఉన్నప్పుడు అలాంటి సందర్భాలు కావచ్చు. ఆ సమయంలో స్నేహితులు లేదా బంధువులు లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యులు మద్దతు మీకు పూర్తిగా ఉంటుంది.
ఒక రకంగా చెప్పాలి అంటే మీరు పైకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ, లేకపోతే పరువు ప్రతిష్టకు భంగం కలిగించిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుంచి పైకి లేవటానికి ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం అయితే అవసరమైందని అనిపిస్తోంది, అవసరం కనిపిస్తోంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మానసిక క్షోభకు గురి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ జీవితంలో అంటే ఈ వృషభ రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీరు మీకు మీరుగా తెచ్చుకున్నవారు అవుతారు. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ అనే అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే వాళ్ళు స్నేహితుడు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కూడా కావచ్చు. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు గనుక ఉన్నట్లయితే వారికి మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీకు పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యలు చిక్కుకుంటారు. అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలని దాని గురించి మీకు పూర్తిగా అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి ఎల్ అనే అక్షరం పేరుతో మొదలయ్యే వారితో ఈ రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరం పేరుగల మొదలైన స్త్రీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే, మీ బంధువుల్లో ఉన్నట్లయితే గనుక, లేకపోతే పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో చాలా అప్రమత్తంగా ఉండటం చాలా ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకొని ఎటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వటం కావచ్చు, తీసుకోవటం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయటం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో మీరు కూడా చాలా జాగ్రత్తలు పాటించటం చాలా అవసరం. కాబట్టి వై అనే పేరుతో మొదలయ్యే స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకా మరొక స్త్రీ ఎవరు అంటే గనుక ఆర్ అనే లెటర్తో పేరు మొదలయ్యే స్త్రీ.
ఇక వీరు పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరం పేరుతో మొదలైన స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో చాలా జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. వారు పురుషులైతే గనుక ఈ మూడు అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేయవచ్చు. కాబట్టి జాగ్రత్త. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పని చేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే గనుక వినియోగదారుల రూపంలో కూడా మీ జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వ్యక్తులకి ఆకర్షితులయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనమని చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలని చెప్పుకోవాలంటే ఈ విధంగా మూడు అక్షరాల పేర్లతో ఉన్న స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా మీ జాతకంలో ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే మీరు ఇప్పటికే పెళ్ళైన వ్యక్తి అయినా సరే, పెళ్లి కాని వ్యక్తి అయినా సరే ఆ స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నిస్తారు. వారి ట్రాప్లో అస్సలు పడకండి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తోంది. అంటే కుటుంబ సభ్యుల్లో ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మాత్రమే ఉన్నారని మీరు అవమానించకండి, అనుమానించకండి. అంటే మీకు తెలుస్తుంది కదా, మీ మంచి కోరుకునేవారు ఎవరు, మీ చెడును కోరుకునేవారు ఎవరో మీకు తెలుస్తుంది. వారి యొక్క ప్రవర్తన ద్వారా మీకు అర్థమైపోతుంది. అటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండండి. చాలా అప్రమత్తంగా ఉండటం అంటే చాలా అంటే చాలా ముఖ్యం. కాబట్టి లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకోకండి. ఎందుకంటే వారి రాక తర్వాత మీ జీవితం ఎలా ఉంది, వారి రాకముందు మీ జీవితం ఎలా ఉంది అన్నది కూడా మీరు టాలీ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా ఎవరు ఎలాంటి వారు అన్నది అర్థమైపోతుంది. ఇక ఈ అక్షరాలతో మొదలైన స్త్రీలందరూ కూడా చెడ్డవారా అంటే కాదు. మీరు కొంచెం ఆచితూచి నిర్ణయం కూడా తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన అవసరం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ మీ కుటుంబ సభ్యుల మినహా అంటే మీ బంధువులు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేకపోతే మీరు పని చేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులకు కూడా అటువంటి అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో గొడవలు పెట్టుకోవటం, లేకపోతే వారిని దూషించటం లేదా దుర్భాషలాడటం కాదండి. ఏ వ్యవహారమైనా కూడా ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. అంటే అలాంటి స్త్రీలు మీ జీవితంలో ఉన్నారని తెలిస్తే వారిని తిట్టటమో దూషించటమో ఇలా చెయ్యకండి. మెల్లిగా నైస్గా మీరు దూరం అవటానికి ప్రయత్నించండి. దూరంగా జరగండి. మీరు ఎందుకు దూరం జరిగారు అన్నది వారికి కూడా అర్థం కాకుండా దూరం జరగాలి. అంత తెలివిగా ప్రవర్తించాలన్నమాట.
కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారు ఏ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇంకా మీరు మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి వారందరికీ తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి ఉంచుకోండి. మన వీడియోస్ పెట్టంగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.